కరీంనగర్ నుంచి సుజాత గారు అడుగుతున్నారు గురుగారు, మా అత్తగారు ఈ మధ్య పోయారు. ఆడపిల్లనైన నేను పితృపక్షంలో ఆమెకు తర్పణం వదలవచ్చా? మా ఇంట్లో మగ దిక్కు లేదంటే మగవాళ్ళు ఎవరు లేరు అని అడుగుతున్నారు.
జనరల్గా అండి పితృపక్షాలలో తర్పణాలు ఎవరికి విడిచిపెట్టొచ్చో అనంటే ఆడవారికి తర్పణ విధి అనేటువంటిది లేదండి వాస్తవంగా. సో ఎవరైనా బంధువులను, ఏ దూర బంధువులను తోడైనా ఒప్పించి మీరు తర్పణాలు చేయించడం శ్రేష్టం, కానీ ఆడవారికి తర్పణ యోగం అనేటువంటిది లేదండి.
ఓకే.
అయితే ఇప్పుడు మరి ఫలానా వాళ్ళకే పెట్టొచ్చానంటే శాస్త్రం ఎంత గొప్పగా చెప్పిందంటే మన ఇంట్లో చనిపోయిన పని వాళ్ళకు కూడా మనం తర్పణం పెట్టచ్చు, మన ఇంట్లో చనిపోయిన జంతువులకు కూడా తర్పణం పెట్టచ్చు, మన తాతలకు, ముత్తాతలకు, మేనమామలకు, మేనత్తలకు, ఇలా ఎన్నో రకాలైనటువంటి వరుసలకు స్నేహితుడు కూడా మనం తర్పణం విడిచిపెట్టచ్చు అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఎవరైనా మీ బంధువులలో ఏ రక్త సంబంధికమైనా పర్వాలేదు, లేదా మీ వారికి సంబంధించిన మేనల్లుళ్ళు కానీ ఎవరున్నా పర్వాలేదు, తర్పణం పెట్టచ్చు. కానీ ఆడవారికి తర్పణ విధి లేదండి.
ఓకే.
ఒకవేళ అలాంటి పరిస్థితులలో ఉంటే మీరు ఏదైనా బ్రాహ్మడికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని వారినే చేయమని చెప్పవచ్చు.
అచ్చా అచ్చా.
వారికి ఏదైనా సాహిత్య జాన దానాన్ని ఇచ్చేసి, అంటే ఆ రోజు ఉండేటువంటి ఒక భోజన నిమిత్తమై వారికి సాహిత్యాన్ని ఇచ్చి కూడా మీరు క్రతువుని పూర్తి చేసుకోవచ్చు.
కరెక్ట్. ఓకే.
కానీ మీరే తర్పణం మాత్రం పనికిరాదు.
అట్లాగే గురుగారు, వరంగల్ నుంచి లావణ్య గారు అడుగుతున్నారు, బతుకమ్మలో ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు అసలు బతుకమ్మను పేర్చకూడదా? పూజ చేయకూడదా? ఇది నిజమేనా?
బతుకమ్మ అనేటువంటి విషయానికి వచ్చే వరకు చౌటపల్లి అనేటువంటి ఒక గ్రామములో, పాత పర్వతగిరి అనే మండలంలో, పాత వరంగల్ జిల్లాలో ఇది మొట్టమొదటిసారిగా ఆడినటువంటి చారిత్రకమైన ఆధారాలు అని కూడా చెప్పాను కదా.
అవును చెప్పారు. అవును.
సో శాంతికృష్ణ ఆచార్య గారు రాసినటువంటి పుస్తకంలో బతుకమ్మ తల్లి అనే పుస్తకంలో చాలా స్పష్టంగా రాశారు వారు. ఏమని రాశారంటే, ఆ మొదటిసారి ఆడినప్పుడు ఆరవ రోజు ఆ బతుకమ్మను ఆడడం అనేది జరగలేదట.
ఓకే. ఓకే.
సో ఆ రోజు ప్రయత్నం చేస్తే అరిష్టం జరిగింది అనేటువంటిది వారి యొక్క పురాణ, అంటే వెనకటి నుంచి వారు చెప్పినటువంటి ఒక మాట.
వస్తున్నా. ఓకే.
సో అలాగే ఆచరణ అంటే కొంచెం సెంటిమెంట్ కదా, మనం కొన్ని కొన్ని విషయాలలో మనం సెంటిమెంట్ ఫాలో అవుతాం కదా.
కరెక్ట్. అంతే కదా. అవును.
సో అప్పుడు మొదటిసారి ఆడినప్పుడు ఆడవ రోజు ఆడలేదు కాబట్టి ఇప్పటి నుంచి కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అని, అరిష్టం అని, ఇదే మన తెలంగాణ భాషలో అర్రెము అనే ఒక పదం వాడుతూ ఉంటారు.
అవును. అవును. అవును.
సో అలా వెనకటి నుంచి అలా వచ్చిందండి, అంతేగాని వేరే వేరే ఏమీ లేదు.
ఓకే. నెల్లూరు నుంచి ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్, పితృపక్షంలో మాకు ఏమీ చేయడం తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఆర్థికంగా కూడా మేము అంతంత మాత్రం డబ్బులు కూడా లేవు. మా పితృదేవతల అనుగ్రహం కోసం ఇంట్లోనే చేసుకోదగిన అత్యంత సులువైన ఖర్చు లేని పరిహారం ఏమన్నా చెప్తారా అని అడుగుతున్నారు గురుగారు.
మంచిదండి. ఎందుకంటే చాలామందికి కూడా ఆర్థికంగా వెసులుబాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
పాపం ఆ ఆ ఒక్కరోజు మందమే వందో నూట యాభై రెండు వందలో ఎంతో అంత కూలి పని చేసుకొచ్చుకొని చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
అవును.
శాస్త్రపరంగా అయ్యో ఇది పడగొట్టొద్దు, మా నాన్నగారికి మేము బియ్యం ఇచ్చుకోవాలనే తపన కూడా వారికి ఉంటుంది.
కరెక్ట్.
ఏమి లేదండి, వారి ఫోటో ముందు చక్కగా ఒక దీపాన్ని వెలిగించి మీకు చాతనైనంత బియ్యాన్ని ఒక బ్రాహ్మణ్ణి పిలిచి మనసులో మీరు అనుకున్న ఆ బియ్యాన్ని దానం ఇవ్వండి, సరిపోతుంది. మీకు చాతనైంది, మీకు పది రూపాయలే వీలైనాయి పర్వాలేదు, ఆ బియ్యం మీద పది రూపాయలు పెట్టి బ్రాహ్మణ్ణి ఒప్పించుకొని ఇచ్చేయండి, ఏమీ తప్పులేదు.
హ్మ్. ఓకే.
కానీ మన మనము స్మరణ చేసుకొని, అంటే పితృదేవతల స్మరణ చేసుకొని నాకు చాతనైంది ఇదే అని చెప్పి మీరు ఇవ్వడంలో కూడా ఏది లేదంటే దైవానుగ్రహంతో పాటు పితృదేవతల ఆశీర్వచనం కూడా ఉంటుంది.
అట్లాగే సికింద్రాబాద్ నుంచి ఒక సోదరి పేరు చెప్పవద్దని అడుగుతున్న అడుగుతూ అడిగారు. మాకు సంతానం లేదు, ఏం చేస్తే ఎవరిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది, దయచేసి చెప్పండి గురూజీ అని అడుగుతున్నాడు.
అంటే ఇక్కడ రెండు అంశాలండి. సంతానం గురించి అడిగారు కాబట్టి మనకు జాతకం పరిశీలన చేసి వారి జాతకంలో ఏదైనా దోషాలు, గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నాయా అనేటువంటిది ఒక పద్ధతి.
గురూజీ. ఓకే.
సరే, ఓకే, మరి వాళ్ళ జాతకాలు ఉన్నాయో లేవో సరే సరే వారు ఎట్లా సంతానం గురించి అడిగారు కాబట్టి సంతానానికి ముఖ్యమైనటువంటి కారకులు అంటే మనం జనరల్ కూడా చెప్పాను కదా, గ్రహాలలో కూడా రవి, బృహస్పతి, కుజుడు ఈ ముగ్గురు కూడా సంతాన కారకులు అనే చెప్పాను కాబట్టి మీకు ఒక మూడు సూత్రాలు చెప్తానండి సంతానం అవ్వడానికి.
అదే అదే. హ్మ్.
ఒకటి, ఖచ్చితంగా సూర్య నమస్కారాలు గనక ఆచరిస్తే సంతానం అవుతుంది.
ఓ
రెండవ పద్ధతి, మీరు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళారనుకోండి, రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంటాయి. మీరు కనుక ఒకవేళ గమనిస్తే కొన్ని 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 దేవాలయాలలో ఉంటాయి.
అవును అవును కరెక్ట్, చాలా చోట్ల ఉంటుంది.
ఆ చెట్టుకు కనుక మీరు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు, లేదు మీ శరీరం ప్రకారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటువంటి పరిస్థితి లేదు, మీ హస్బెండ్ని కూడా తీసుకొని వెళ్ళి ఆ చెట్టు నీడలో ఒక్కొక్క ఒక అర్ధ గంట గంట సమయాన్ని స్పెండ్ చేసి రండి చాలు, మీకు సంతానం అవుతుంది.
హ్మ్.
మూడవది వచ్చేసి సంతాన గోపాల స్వామి, అంటే విష్ణుమూర్తిలో ఉన్నటువంటి ఒక అవతారం సంతాన గోపాల స్వామి అంటారు. అలా అలా సంతాన గోపాల స్వామి యొక్క శ్లోకం ఉంటుంది, మంత్రము ఉంటుంది. మీరు తెలిసిన బ్రాహ్మడి ద్వారా ఆ యొక్క మంత్రాన్ని కనుక మీరు కనుక రోజు జపించినట్లు కనుక అయితే కనుక మాత్రం మీకు సంతాన యోగం అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
గుంటూరు నుంచి రవి గారు అడుగుతున్నారు గురుగారు, నాది కుంభరాశి, ఆరవ ఆరవ ఇంట్లో గురువు అంటున్నారు. సో ఈ అతిచార సమయంలో నేను ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టవచ్చా, లేక పెడితే ఏమైనా నష్టం వస్తుందా?
కుంభరాశి వారికి అండి సంపూర్ణమైనటువంటి గురు గురుబలం ఉందండి పంచమ స్థానం నందు.
ఓకే.
సో ఈ అతిచారం అతిచార యొక్క ప్రభావం వల్ల షష్టమంలోకి వెళ్తుంది కాబట్టి వారికి ఒక డౌట్ ఉంది.
ఓకే. హ్మ్.
అయితే ఆరవ స్థానంలో కనుక గురువు కనుక ఉన్నాడు అనుకోండి, శుభగ్రహాలైనటువంటి నైసర్గిక శుభుడైన రవి అయినా పర్వాలేదు, లేదా బృహస్పతి అయినా పర్వాలేదు, శుక్రుడైనా పర్వాలేదు, గోచారంలో ఆరవ స్థానంలో ఉంటే దాన్ని సువర్ణమూర్తిగా తీసుకోవచ్చు. సో ఆరో ఇంట బృహస్పతి చెడు ఫలితాలను ఏమి ఇవ్వదండి. మంత్ర అనుష్ఠాంగ బలాలను కూడా మీరు పెంచుకోవచ్చు, కొత్త విద్యను కూడా మీరు అభ్యసించవచ్చు, కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, దిగ్విజయంగా మీరు చేసుకోండి.
కమలాపూర్ నుంచి రంజిత్ అడుగుతున్నాడు సార్, విజయదశమి రోజు పాలపిట్టను చూస్తే నిజంగానే అదృష్టం వస్తుందా? ఒకవేళ అది కనిపించకపోతే ఏమవుతుంది? దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి?
నేను ఇంతకుముందు చెప్పాను కదా, మనకి దసరా ఉంటుందండి, విజయదశమి అని ఉంటుంది ఉంటుంది అని కూడా చెప్పాను కదా.
హ్మ్. అవును.
దసరా వచ్చినప్పుడు పాలపిట్టను చూస్తే విశేషత ఏం లేదు, కానీ విజయదశమి రోజు మాత్రం పాలపిట్టను చూస్తే మాత్రం అది శుభశకునంగా తీసుకుంటారు.
హ్మ్.
ఈ ఆనవాయితీ ఎలా వచ్చిందంటే ద్వాపర యుగంలో శమీ చెట్టు మీద ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా దించుకొని వీరు కురుక్షేత్ర యుద్ధానికి సంసిద్ధులు అవుతారు.
ఓకే.
కాబట్టి ఆ రోజు శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి దశమి రావడం వల్ల మనం దాన్ని విజయదశమి అనుకుంటాం. కాబట్టి ఒక్కసారి ఆయుధాలన్నీ కూడా పనిచేస్తున్నాయా లేవా అనే ఒక ఉద్దేశంతో మన అర్జునుడు ఏం చేశాడంటే బాణాన్ని ఇలా ఒక్కసారిగా ఒకసారి సంధించినట్టు చేశాడు.
ఓకే.
ఆ శబ్దానికి ఒక నిద్రిస్తున్న ఉన్నటువంటి ఒక పాలపిట్ట లేసి ఎగిరి ఎగిరిపోతూ ఉంటుంది. దాన్ని శ్రీకృష్ణుడు గమనించి అందరినీ ఆ పాలపిట్టను చూడమని చెప్తాడు.
ఓకే.
సో పాలపిట్ట చూడడంలో రెండు విషయాలు చెప్తాడు శ్రీకృష్ణుడు. ఇది అత్యంత శకున శాస్త్రంలో అత్యంత అద్భుతమైనటువంటి శుభశకునం అనేది ఒకటి.
ఓహో! ఓకే.
రెండు, మనకు పితృదేవతల యొక్క ఆశీర్వచనము పాలపిట్ట ద్వారా మనకు సందేశాన్ని కలిగిస్తుంది అనేది ఒక పద్ధతి.
ఓకే.
సో కాబట్టి అది మనకు ఆచరణలోకి వచ్చిందండి. అంటే చాలామంది పల్లెటూర్లలో ఏం చేస్తారు, ఖచ్చితంగా పాలపిట్టను చూసే ప్రయత్నం చేస్తారు, లేదా కొంతమంది పాలపిట్టను బంధించి కూడా మనకు చూపెట్టే ప్రయత్నం చేస్తారు. సో పాలపిట్ట దర్శనం అనేది సాంప్రదాయంలో వచ్చిందండి. సో దానికి ఏంటంటే శుభశకునము, మంచి శుభాలు కలుగుతాయి పాలపిట్టను చూసినటువంటి యొక్క సందర్భాన్ని బట్టి అనేటువంటిది. అదేవిధంగా పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేదా పితృదేవతల నుంచి మనకు ఒక పాజిటివ్ మెసేజ్ వచ్చినట్టుగా కూడా మనం ఆ యొక్క పాలపిట్ట దర్శనాన్ని తీసుకోవచ్చు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.